భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో బంజారాల ఆత్మగౌరవ ర్యాలీలో జగదాంబ ప్రజాసేవ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శంకర్ సాధు, రాష్ట్ర అధ్యక్షులు గణేష్ మహారాజ్ మాట్లాడుతూ బంజారాలను ఎస్టీ నుండి తీసివేయాలని సుప్రీంకోర్టులో తెల్ల వెంకట్రావు సోయం బాపురావు కేసు పెట్టిన విషయమై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో భారీ ఎత్తున బంజారా బిడ్డలు, మహిళలు, ఉద్యోగ సంఘ నాయకులు, విద్యార్థి సంఘ నాయకులు, బంజారా సంఘ నాయకులు జేఏసీగా ఏర్పడి వేలాదిగా ఆత్మగౌరవ ర్యాలీని తీసి విజయవంతంగా చేశారు. బంజారాలు భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేశారని అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా బంజారాలను ఎస్టీ నుంచి తొలగించాలని, ఎవరైనా జాతిపై బురద జల్లి జాతి ఐక్యతను విచ్ఛిన్నం చేయాలని చూస్తే భవిష్యత్తులో భారీ భారీ ఎత్తున ఉద్యమం చేస్తామని పిలుపునిచ్చారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కులాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తుంది. ఇదే గనక జరిగితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మూల్యం చెల్లించుకోక తప్పదు అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేష్ స్వామి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ధారావత్ కృష్ణ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జై సేవాలాల్. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆత్మగౌరవ ర్యాలీలో వేలాదిగా వచ్చిన నా బంజారా సోదరులకు, మహిళలకు, సాధు సంతులకు, గురువులకు, ఉద్యోగ సంఘాలకు, విద్యార్థి సంఘాలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు విషయం ఏమిటంటే, ఈ తెల్ల వెంకట్రావు అదేవిధంగా సోయం బాబురావు ఇద్దరు కలిసి రాజకీయ నాటకమాడి ఈ బంజారా జాతులను హేళన చేసే విధంగా, అదే విధంగా బురద జల్లే విధముగా సుప్రీంకోర్టులో కేసు పెట్టి వీళ్ళు బంజారా జాతిలో ఎస్టీ ఎస్టీలో వీరు వీళ్ళ నుంచి తీసివేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, తెల్ల వెంకట్రావు, సోయం బాబురావు ఖబర్దార్, మీరు అనుకుంటున్నారేమో బంజారా జాతి గతం బ్రిటిష్ కాలం నుండి నిజాం పరిపాలన ముందు నుండే ఈ యొక్క బంజారా జాతి ఎస్టీ రిజర్వేషన్ లో ఉన్నారని చెప్పేసి తెలుసుకోవాలి మీరు. ఇంకొక విధంగా అంటున్నాం, ఒకటే కాంగ్రెస్ పార్టీకి మేము ఒకటే హెచ్చరిస్తున్నాము, అయ్యా రేవంత్ రెడ్డి గారు, దయచేసి ఈ బంజారాను ఎస్టీలో తీసివేయడానికి ఈ యొక్క తెల్ల వెంకట్రావు అదేవిధంగా సోయం బాబురావుని ఉసిగొలిపి సుప్రీంకోర్టులో కేసు వేయడం చాలా దుర్మార్గకరమైన విషయము. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు గనక రేపు పదిహేడో తారీఖులో జరిగే సుప్రీంకోర్టులో తీర్పులో కనుక సానుకూలంగా స్పందన కనుక ఇవ్వకుంటే మాత్రానికి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తగిన గుణపాఠం చెప్పి, అదేవిధంగా రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్ కావచ్చు, సార్వత్రిక ఎలక్షన్ కావచ్చు, తగిన తగ్గిన తగ్గినట్టుగా చెప్పుకోబెట్టుగా బుద్ధి ఇయ్యాల్సిందిగా మేము ముందుగా ఈ బంజారా సోదరులందరూ ఏకమవలసిన పరిస్థితి వచ్చేసింది. అయ్యా, ఇంకొక విషయం ఏంటంటే బంజారాలు కావచ్చు, అదే అదేవిధంగా సుగాలి లంబాడీల పేరు మీద ఎస్టీ జాబితాలో షెడ్యూల్లో ఎస్టీ షెడ్యూల్లో ఉన్నందుకు విచిత్ర మన మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు భిన్నమైన సంస్కృతి, వస్త్రధారణ కావచ్చు, వేషధారణ కావచ్చు, భాష విధానం కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ఆహార అలవాట్లు కూడా మనకి చాలా భిన్నంగా ఉన్నాయి. కాబట్టి ఇది ఈ ఎస్టీ జాబితాలో చేర్చ చేర్చడం అంశంలో ఖచ్చితంగా భిన్నాభిప్రాయాల్లో భిన్నంగా ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఉండడంలో బంజారా జాతి ముందు ఉందని చెప్పేసి మేము సభాముఖంగా చెప్తున్నాం. ఇంకోటి ఏంటంటే భవిష్యత్తులో కనుక బంజారా జాతిపై కనుక ఈ చిచ్చు పెట్టే విధంగానే, అదేవిధంగా బురద చల్లే విధంగానే ఎవరైనా కనుక కంకణం కట్టి ముందు వస్తే ఖచ్చితంగా మా బంజారా జాతి అంతా ఏకమయ్యి దేశవ్యాప్తంగా పదిహేడు కోట్ల మంది జనాభా ఉన్న మా బంజారా జాతి మొత్తం తెలంగాణలో కాదు ఎక్కడ కూడా ఆధిపత్యం విధంగా ఎక్కడ తేడా వచ్చినా కూడా తగిన గుణపాఠం చెప్పి చంపు చెంప చెట్టు వెళ్ళే విధంగా మేము చర్యలు తీసు తీసుకోవాల్సి వస్తుందని చెప్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క తెల్లం వెంకట్రావు, సోయం బాబురావు తన సొంతం యొక్క రాజకీయ ప్రయోజన ప్రయోజనాల కోసమే అని చెప్పి స్పష్టంగా కనబడుతుంది. రేపు గనక రేపు కనుక ఈ అంశంపై మేము ఒకటే చెప్తున్నాము, గిరిజనులైన మా ఆదివాసుల సోదరులకు ఒకటే మేము విన్నవించుకుంటాం, అయ్యా వాళ్ళ రాజకీయాల స్వార్థాలతో తప్ప మనకు జీవో నెంబర్ త్రీ తీసేసి మన యొక్క అస్తిత్వాన్ని కూకటి వేలుతో తీసేసిన సంగతి మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే. వంద శాతము ట్రైబ్ ఏరియాలో ఎస్టీ రిజర్వేషన్ ఉన్న కాడి ఏరియాలో హండ్రెడ్ కి హండ్రెడ్ శాతము మొత్తము ఉద్యోగాలు ఉద్యోగ ప్రాతిపదికన, జనాభా ప్రాతిపదికన అందరికీ గిరిజనులకే చెందే విధంగా ఉంటుందని చెప్పేసి ఈ యొక్క కార్పొరేట్ వ్యవస్థ ముందుకు వచ్చి అదేవిధంగా రాజకీయ రంగు వచ్చి అగ్రకులాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మనల్ని చిచ్చుబట్టి నీ పీక నా పీక ఇద్దరు కట్టేసి గొడవ పెట్టి ఈ అభివృద్ధి చేయడం చేతకాక, ఈ రేవంత్ రెడ్డి గారికి అభివృద్ధి చేయడం చేతకాక కులాల మధ్య చిచ్చు పెట్టి మా యొక్క అస్తిత్వాన్ని ఆత్మగౌరవం మీద దెబ్బతీస్తున్నందుకు ఇవాళ బంజారం సమాజం మొత్తం ఏకమవుతుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు భవిష్యత్తులో మూల్యం చెప్పి చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా బంజారా సోదరులకు ఇవాళ వచ్చిన ప్రతి ఒక్కరికి రైతు రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, గురువులు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, విద్యార్థుల సంఘాలు కావచ్చు, పొలాల్లో పని పెట్టు వదిలి పెట్టుకుని ఇవాళ మా జాతి మీద జరుగుతున్న అన్యాయాన్ని అందరూ ఏకతాటిపై వచ్చినందుకు పేరు పేరున అందరికీ పాదాభివందనాలు చేస్తూ ముగిస్తున్నాను.